హలో నమస్తే, నేను journalist ynr. అమరావతిలో అదనపు భూసేకరణకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. క్యాబినెట్లో దానికి సంబంధించి చర్చించారు. ఆ తర్వాత సిఆర్డీఏ అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష చేశారు. అధికారులు గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభల్లో అధికారులని, ప్రజాప్రతినిధుల్ని అక్కడి నుంచి ఆల్మోస్ట్ తరిమేశారు గ్రామస్తులు. అమరావతిలో 44,000 ఎకరాలు అదనంగా భూసేకరణ చేయాల్సి ఉంది. కారణం ఏంటంటే స్పోర్ట్స్ సిటీ, అలాగే ఎయిర్పోర్ట్ కట్టాలి. ఎయిర్పోర్ట్కి వీటికి 10,000 ఎకరాల భూమి అవసరం ఉంది. 44,000 ఎకరాల భూమి తీసుకుని డెవలప్ చేస్తే అందులో మాకు 10,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ మిగులుతుంది. ఆ 10,000 ఎకరాల్లో ఎయిర్పోర్టు ఇంకేదో కడతామంటూ మంత్రి నారాయణ మాట్లాడడం కూడా చూసాం. సో భూసేకరణకు సంబంధించి చాలా వేగంగా కూటమి సర్కారు అడుగులు ముందుకు వేస్తూ వచ్చింది. సో అటువంటి భూసేకరణను ప్రస్తుతానికి తాత్కాలికంగా నిలిపివేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. మనకున్న సమాచారం భూసేకరణ ఇకపైన ఉండబోదు అని. ఎందుకు ప్రభుత్వం అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని భూసేకరణ చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఇమీడియట్గా దాన్ని ఎందుకు ఆపేసింది అంటే, భూసేకరణ ఆపివేయడం వెనక పవన్ కళ్యాణ్ ఉన్నారు. భూసేకరణకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పవన్ కళ్యాణ్కి తెలియకుండా, పవన్ కళ్యాణ్ సమ్మతి లేకుండా, పవన్ కళ్యాణ్ తోటి భారతీయ జనతా పార్టీ తోటి చర్చించకుండా తీసుకున్న నిర్ణయం. నిజానికి గత నెల 25న కేబినెట్ సమావేశం జరుగుతున్న సందర్భంగా అమరావతి భూసేకరణకు సంబంధించి ప్రభుత్వం ఆ క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. ఆ క్యాబినెట్ సమావేశం నుంచి అర్ధాంతరంగా పవన్ కళ్యాణ్ బయటికి వెళ్ళడం చూసాం. ఆ క్యాబినెట్ సమావేశంలో మరో మంత్రి నాదెండ్ల మనోహర్ పార్టిసిపేట్ చేయకపోవడం కూడా చూసాం. పవన్ కళ్యాణ్ అర్ధాంతరంగా బయటకు వచ్చిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ మీడియా చేసిన ప్రచారం, పవన్ కళ్యాణ్ తల్లికి ఆరోగ్యం సరిగా లేదు, అందుకోసం ఆయన హుటాహుటిన బయటకు వచ్చారు అని రాశారు. అటువంటిదేం లేదు, మా తల్లి చాలా ఆరోగ్యంగా ఉన్నారు అంటే ఆ తర్వాత నాగబాబు ప్రకటన విడుదల చేయడం కూడా చూసాం. సో ఆ సమావేశం నుంచి ఆయన బయటికి రావడం వెనక రీజన్ అమరావతి భూసేకరణకు సంబంధించి జరుగుతున్న చర్చే. సో పవన్ కళ్యాణ్ ఆ నిరసనతో బయటికి వచ్చినప్పటికీ కూటమి సర్కారు దాన్ని పట్టించుకోకుండా భూసేకరణకి అడుగులు ముందుకే వేసింది. భూసేకరణకు సంబంధించి ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. గత ఆదివారం నేను వీడియో చేశాను, అదనపు భూసేకరణకి పవన్ కళ్యాణ్ మద్దతు ఉందా లేదా అని. అదనపు భూసేకరణకి పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తే ఆయన ప్రజల్లో పలుచనవుతారు, అబాసుపాలవుతారని. ఎందుకు పలుచనవుతారు, ఎందుకు అబాసుపాలవుతారు అంటే, గతంలో 1500 2000 ఎకరాలు రాజధానికి సరిపోతుంది అని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ చెప్తే నేను ఒప్పుకున్నాను 14-19 మధ్యలో. కానీ 33,000 ఎకరాలు తీసుకున్నారు, అది సరైంది కాదు అంటూ అప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడ మీటింగ్లు పెట్టారు, రైతులతో మాట్లాడారు, అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇప్పుడు ఆ 33,000 ఎకరాల గురించి మాట్లాడకపోగా అదనపు భూసేకరణ పైన కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడకపోతే ఆయనకు రాజకీయంగా నష్టం జరుగుతుంది అంటూ నేను పాయింట్ రైజ్ చేశాను. సో పవన్ కళ్యాణ్ ఈ నెల 9వ తారీఖు జరిగిన క్యాబినెట్ సమావేశంలో దీనిపైన చాలా సీరియస్ అయినట్లుగా మన దగ్గర సమాచారం ఉంది. జనసేనకు సంబంధించిన మరో మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ అంశాన్ని క్యాబినెట్ సమావేశంలో రైజ్ చేస్తే, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఈ అంశం పైన ముఖ్యమంత్రిని గట్టిగా నిలదీసినట్లు సమాచారం ఉంది.
ఏ రకంగా మీరు అదనపు భూసేకరణకి వెళ్తున్నారు? ఇప్పుడు అంత అర్జెంటుగా సేకరణ చేయాల్సిన అవసరం ఏంటి? తీసుకున్న ల్యాండ్లో మనం ఏం చేస్తున్నాం? మనం ల్యాండ్లు ఇచ్చిన రైతులకు సంబంధించిన కాన్ఫిడెన్స్ని ఇప్పటివరకు పొందగలిగామా? కొత్తగా మళ్ళీ భూములు తీసుకోవడం ద్వారా ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది. కనీసం మాతో చర్చించకుండా, సంప్రదించకుండా, మమ్మల్ని కన్విన్స్ చేయకుండా ఏ రకంగా భూసేకరణకి వెళ్తారు అంటూ ప్రశ్నల వర్షాన్ని కురిపించారు పవన్ కళ్యాణ్ కేబినెట్ సమావేశంలో. దీంతో బిత్తరపోయి ఏం చేయాలో అర్థం కాక ప్రభుత్వం భూసేకరణ పైన యూటర్న్ చేసుకుంది. చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా యూటర్న్లు కొత్త ఏం కాదు. సో ఇప్పుడు అదనపు భూసేకరణ విషయంలో కూడా యూటర్న్ చేసినట్లుగా సమాచారం. అఫీషియల్గా దీనిపైన ఎక్కడ ఎలాంటి ప్రకటన కనపడకపోయినప్పటికీ భూసేకరణ అంశాన్ని ఇక కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసింది కూటమి సర్కారు. కూటమి సర్కారు పవన్ కళ్యాణ్ ప్రశ్న కారణంగా, పవన్ కళ్యాణ్ ప్రశ్నించటం కారణంగా భూసేకరణని కోల్డ్ స్టోరేజ్లో పెట్టినప్పటికీ ఆ విషయంలో క్రెడిట్ మాత్రం పవన్ కళ్యాణ్కి రావడం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేనట్టు కనిపిస్తోంది. అందుకోసమే కేబినెట్ సమావేశంలో ఈ చర్చ జరిగిన విషయాన్ని ఎక్కడా బయటికి రాకుండా ఆపగలిగింది. సో తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఎక్కడ దీనికి సంబంధించిన ప్రస్తావన తీసుకురాలేదు. ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ మీడియా వైపు నుంచి అక్కడక్కడ వస్తున్న లీకులు ఏంటంటే రైతుల నుంచి నిరసన వస్తున్న కారణంగా ఆపేశాము అని. రైతుల నుంచి నిరసన డే 1 నుంచి వస్తోంది. అమరావతికి ఇప్పటికే 33,000 ఎకరాల భూములు ఇచ్చిన రైతులు కూడా అదనపు భూసేకరణకు వ్యతిరేకంగా మాట్లాడుతూ వచ్చారు. సో ఈ గ్రామాలకు సంబంధించిన రైతులు కూడా మేము మళ్ళీ భూములు ఇవ్వం, తీసుకున్న 33,000 ఎకరాల సంగతి ఏంటో చూడండి, ఆ తర్వాత మిగతా భూముల సంగతి ఏంటో తేలుస్తా ఉంటూ మాట్లాడుతూ వచ్చారు. గన్నవరం ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా ఎయిర్పోర్ట్ని ఇక్కడి నుంచి తరలించి ఇంకో చోట ఎయిర్పోర్ట్ కట్టాల్సిన అవసరం ఏంటి అంటూ మాట్లాడుతూ వచ్చారు. కూటమికి సంబంధించిన అనేక మంది నాయకులు కూడా ఈ అమరావతిలో అదనపు భూసేకరణ తప్పు అంటూ బహిరంగంగానే మాట్లాడుతూ వచ్చారు. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఓపెన్గానే అదనపు భూసేకరణ మరొక భారంగా మారబోతోంది, రాజధానికి అదొక గుదిబండగా మారబోతుంది అంటూ ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తూ వచ్చారు. ఇలా చాలామంది బయట మాట్లాడుతూ వస్తున్నప్పటికీ వీటిని ఏటిని పట్టించుకోకుండా, అప్పుడు వీటిని ఏటిని పట్టించుకోకుండానే ముందుకెళ్ళిన ప్రభుత్వం ఇప్పుడు సడన్గా యూటర్న్ తీసుకొని మేము రైతులు అబ్జెక్షన్ చెప్పారు కాబట్టి ఆపేశామని చెప్పడం అనేది ఆత్మవంచన కదా. మీరు ఆపింది పవన్ కళ్యాణ్ అబ్జెక్షన్ కారణంగా, మీరు ఆపింది ఒకంత ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా దానికి రెడీగా లేదు అదనపు భూసేకరణకు అనేది మనకున్న సమాచారం. కేబినెట్ సమావేశంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి సత్యకుమార్ రెస్పాండ్ అయ్యారా లేదా అనే దానిపై నాకు సమాచారం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ కూడా అదనపు భూసేకరణ పట్ల వ్యతిరేకంగా ఉంది. కూటమిలో ఉన్న మిగతా పార్టీలను సంప్రదించకుండా అంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకుంటారు అంటూ వాళ్ళు ప్రశ్నించడంతో ఏం చేయాలో అర్థం కాక కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది. సో పవన్ కళ్యాణ్కి ఓ సలహా ఉచితంగా ఇవ్వదలుచుకుంది ఏంటంటే, గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, పవన్ కళ్యాణ్ వర్షన్ ఏంటి, పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి ప్రభుత్వంలో, పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తుంది ఏంటి అనేది బయటికి రానియట్లేదు. పవన్కి సొంత మీడియా లేకపోతే అది సాధ్యం కాదు.
పవన్ ఏం మాట్లాడినా తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం అనుకూలంగా ఉంటే మాత్రమే తెలుగుదేశం పార్టీ మీడియాలో వార్తలు వస్తాయి. అదనపు భూసేకరణని అడ్డుకోవడం ద్వారా పవన్ ఆ గ్రామాలకు సంబంధించిన ప్రజల మద్దతును పొందే అవకాశం ఉంది. అది ఆయన అడ్డుకున్నారనే వార్తని బయటకు రాకుండా తెలుగుదేశం పార్టీ మీడియా ఆపుతోంది. పవన్ కళ్యాణ్ సొంత మీడియా లేకపోవడం అనేది దీనికి కారణం. పవన్ కళ్యాణ్ గతంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఓపెన్గా. ఏమని? సీజ్ the SIP అని రేషన్ అంశానికి సంబంధించి ప్రశ్నించిన, మహిళలపైన అఘాయిత్యాల అంశానికి సంబంధించి ఓపెన్గా హోంమంత్రిని ప్రశ్నించిన, అవన్నీ కూడా ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించాయి. కాబట్టి ఏమనుంటే మాకు చెవిలో చెప్పండి అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన నేపథ్యంలో ఆయన క్యాబినెట్లో చెప్పారు. ఒక కీలకమైన నిర్ణయాన్ని ఆపేలా చేయగలిగారు. అనేక వందల మంది రైతులు భూముల్ని కోల్పోయే పరిస్థితి లేకుండా చేశారు. బట్ ఆ క్రెడిట్ మాత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడికే వచ్చేలా తెలుగుదేశం పార్టీ మీడియా ప్రయత్నాలు చేస్తోంది. సో ఈ మొత్తం ప్రక్రియ ఆగడం వెనక క్యాబినెట్లో జరిగిన చర్చ, పవన్ కౌంటర్, చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకోవడానికి కారణమైంది అనేది చెప్పడం నా ఈ వీడియో యొక్క ఉద్దేశం.